eroju devuni vagdanam, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. యెషయా గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనం. దేవుడు అందరికీ పిలుపునిస్తున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము అని. దేవునికి మనకి వివాదం ఏంటి? ఈ వివాదం ఏదేను తోటలో మొదలైంది. హవ్వ ఆ ఫలమును తిన్నప్పుడు, పాపము ఈ లోకంలోనికి ప్రవేశించినప్పుడు ఈ వివాదం మొదలైంది. పాపము వలన మనందరము కూడా దేవుని యొక్క మహిమను కోల్పోయాం, ఆయనతో సహవాసాన్ని కోల్పోయాం, ఆయనతో సంబంధాన్ని కోల్పోయాం. ఆ సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి, మళ్ళీ మనం దేవునితో సహవాసం ఏర్పరచుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. అదే యేసుక్రీస్తు సిలువ. సిలువ పైన యేసుక్రీస్తు ప్రభువారు మన పాపము కోసం, మన పాప క్షమాపణ కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. మనం చెల్లించాల్సిన వెలని ఆయన చెల్లించారు. మనం పొందాల్సిన కొరడా దెబ్బలు ఆయన తిన్నారు. మనం ధరించాల్సిన ముళ్ళ కిరీటాన్ని ఆయన ధరించాడు. ఇదంతా మన మీద ప్రేమతో దేవుడు మన పాప క్షమాపణ కోసం ఆయనతో మన సంబంధాన్ని పునరుద్ధరించడానికి దేవుడు సిద్ధపరిచిన, జగత్ పునాది వేయకముందే సిద్ధపరిచిన ఒక ప్రణాళిక. ఆ శిలువ పైన యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యం వలనే మన పాపాలు రక్తము వలె ఎర్రవైన అవి హిమము వలె తెల్లబడును అని దేవుడు చెబుతున్నాడు. అవి కెంపు వలె ఎర్రవైనను గొర్రెబొచ్చు వలె తెల్లవగుతాయని చెబుతున్నాడు. మన పాపము ఎంత భయంకరమైనదైనా దానికోసం దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు శిలువ పైన వెల చెల్లించాడు. కాబట్టి మీరు ఈరోజు ఏ పాపములో ఉన్నా, ఎంత శోధనలో పడిపోయినా ఈరోజే దేవుని యొద్దకు రండి. యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించిన వెలని, రక్త ప్రోక్షణని మీ మీద అర్పించుకొని పాప క్షమాపణ పొందుకొనండి. దేవుడు ఈ వచనములో మనల్ని పిలుస్తున్నట్లు రండి మన వివాదం తీర్చుకుందాము అంటే దేవునితో గొడవ పెట్టుకోవడం కాదు, మన పాపములు ఆయన దగ్గర ఒప్పుకోవడం. దేవుడు నీతిమంతుడు, న్యాయాధిపతి. అయితే మన పాపములు బట్టి ఆయన మనకి శిక్షించాలి, మనకి శిక్ష వేయాలి. అయితే మనం యేసుక్రీస్తు ప్రభు వారి రక్త ప్రోక్షణను మన మీద ఆరోపించుకొని దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మనం చేసిన ఆ పాపములు ఎంత ఎర్రవైనను ఎంత కెంపైనను అవి తెల్లగా మారిపోతాయి. అంటే ఆ పాపాలు మనం ఇంకా చేసినట్లే కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు దానికి సంబంధించిన శిక్షను, వెలను శిలువ పైన చెల్లించారు. ఇంతటి యొక్క గొప్ప ప్రేమను, యేసుక్రీస్తు ప్రభువారి కృపను ఈరోజే మీరు పొందుకొనండి. దేవుని యొద్దకు రండి, పాప క్షమాపణ పొందుకొని రక్షణ భాగ్యమును పొందుకొనండి. ఒకవేళ మీరు ఆల్రెడీ పాప క్షమాపణను పొందుకొని క్రీస్తులో నడుస్తున్నట్లయితే క్రీస్తును తెలుసుకొనని వారికి ఈ వచనాన్ని చూపించండి. ఇంకా పాపములో బ్రతుకుతున్న వారికి ఈ వచనాన్ని చూపించండి. దేవుని యొక్క గొప్ప ప్రేమను వారికి తెలియచేయండి. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వచనమును, మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. దేవా, ఈ వచనంలో మీరు వాగ్దానం చేసినట్లు మా పాపములు రక్తముల వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లబడును, అదేవిధంగా కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లవగును అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు ప్రభువా. దానిని మేము నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. సిలువ పైన మీరు చేసిన రక్షణ కార్యము వలనే అది సాధ్యమైంది ప్రభువా. సిలువ పైన మా కోసం మీరు చేసిన కార్యమును బట్టి వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. మా పాపములన్నీ మేము ఒప్పుకుంటున్నాం దేవా. మా రక్షణ కోసం, మా పాప క్షమాపణ కోసం మీరు సిలువ పైన చనిపోయి మూడవ దినమును తిరిగి లేచి దేవునితో మా సంబంధాన్ని మళ్ళీ పునరుద్ధరించారు. దానిని బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనాలు ప్రభువా. మేము ఈ రక్షణ భాగ్యంలో నడుచున్నట్లు మీరు చెల్లించిన ఆ వెలకి, మీ త్యాగానికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మేము జీవించేలాగున మమ్మల్ని మీరే నడిపించండి దేవా. మేము మరీ ఇంకా పాపంలో పడిపోకుండా పరిశుద్ధత వైపు నడిచేలాగా మీరే నడిపించండి. మా జీవితాల్లో ఇంకా ఎవరైనా ప్రభువుని తెలుసుకోకుండా ఉండుంటే వారందరికీ కూడా మేము చెప్పేలాగా ఈ వచనాన్ని వారికి చెప్పి మీ యొక్క ప్రేమను, కృపను వారికి పరిచయం చేసేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మా జీవితాలన్నీ మీకు మరొకసారి అప్పగించుకుంటున్నాము. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.